Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా జగ్గంపేట కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామంలో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం, అందులో భాగంగా కుళ్ళు రాజుబాబు మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మరియు ఆయన అడుగుజాడల్లో మేము ఎప్పుడూ ఉంటాము అంటూ ఎన్ఎస్టీవీకి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కుళ్ళు రాజుబాబు, ఇనకోటి రాజాబాబు, గుండె సీతయ్య, కొరిపల్లి రాంబాబు, మొడదా బుజ్జి, దాసరి పండు, భద్రం కృష్ణ, కుళ్ళా నాగేశ్వరరావు, కోరిపల్లి బాబీ, బర్రె రాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూత్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఎలాగెట్టు మీ పాప గట్టు కూడా సగం ఎట్టాలా?
ఓకే.
ఇప్పుడు ఏమి చేస్తారు?
బందోబస్తే ఆమా.
అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల ఆవిష్కరణ చేసి భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేయడం జరిగింది. మరి అంబేద్కర్ గారు ఎంతో వ్యయ ప్రయాసలు పడి భారత రాజ్యాంగాన్ని రచించడం, తద్వారా మనకి సమానత్వం మరియు స్వాతంత్రం వంటి మౌలిక వసతులు పాటిస్తూ జీవించాలన్నదే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. రాజ్యాంగాన్ని రచించడానికి మరి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు మన కాల వ్యవధి పట్టింది. ఆయన రాజ్యాంగాన్ని రాసేటప్పుడు కొన్ని ప్రపంచ దేశాల యొక్క రాజ్యాంగాలని చదివి తద్వారా మన భారత అతిపెద్ద ప్రజాస్వామ్యం భారత రాజ్యాంగాన్ని ఆయన నిర్మించడం, మరి ఎవరైతే వెనకబడిన వర్గాల వారికి సమానత్వం మరి హక్కులు అన్నీ కల్పించడం రాజ్యాంగం ద్వారా కల్పించడం జరిగింది. మరి భారత రాజ్యాంగం నిర్మించే బాబాసాహెబ్ గారిని గుర్తు చేసుకుంటూ మరి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మన హక్కులను మనం పాటిస్తూ మనం ముందు సాగాలని. మరి చాలామంది వారి యొక్క వ్యక్తిగత దాని గురించి దేన్నన్నా ఉపయోగించుకుంటారు. కానీ అంబేద్కర్ గారు ఎవరైతే మరి వెనుకబడిన తరగతులు ఉన్నారో వారికి అన్ని రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించడం జరిగింది. మరి ఆయన మనం ఎప్పుడూ స్మరించుకుంటూ రాజ్యాంగం నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనవాళ్ళని అర్పిస్తూ మరి అందరికి కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.